Good morning students. ఇది గ్రూప్ డిలో మనకి 2022లో ఇవ్వబడినటువంటి క్వశ్చను. ఈ క్వశ్చన్లో మనకి చూడండి, ట్రయాంగిల్ ఏబిసి ఇచ్చాడు. AD is the bisect of angle BAC. అంటే ఈ ఏ అనే వెర్టిసెక్స్ నుంచి ఈ ఏడి అనే లైను ఇదేంటిది, ఈ యాంగులర్ బైసెక్టర్ లైన్ అనమాట. Okay, and A is perpendicular B అంటే ఇది పెర్పెండిక్యులర్ లైన్ అనమాట. ఇది ఈ రెండింటి మధ్య ఉన్న యాంగిల్ అడుగుతున్నాడు. యాంగిల్ డిఏఈ అడిగినప్పుడు ఇది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇది ఎంత ఇచ్చాడు? 30 డిగ్రీస్ ఇచ్చాడు యాంగిల్ బి. యాంగిల్ సి ఎంత ఇచ్చాడు? 50 డిగ్రీస్ ఇచ్చాడు. అప్పుడు మనకి ఏది మెజర్ చేయమంటున్నాడు? ఈ యాంగిల్ అనేది మెజర్ చేయమంటున్నాడు. అంటే యాంగులర్ బైసెక్ట్ లైన్కి అండ్ పెర్పెండిక్యులర్ లైన్కి ఈ ఏ అనే వెర్టిసెస్ దగ్గర చేసే యాంగిల్ అడుగుతున్నాడు. అడిగినప్పుడు ఏం చేయాలి? Angle C minus angle B అంటే 50 minus 30 by 2 that equal to 50లోంచి 30 పోతే 20 degrees by 2 that equal to 10 degrees. ఇది మన ఆన్సర్ అవుతుంది. అంటే ఒక ట్రయాంగిల్లో ఒక వెర్టిసెస్ నుండి ఒక పెర్పెండిక్యులర్ లైన్, ఇది పెర్పెండిక్యులర్ లైన్, ఇది యాంగులర్ బైసెక్ట్ లైన్. ఈ రెండింటి మధ్య ఉన్న యాంగిల్ కావాలంటే ఖచ్చితంగా ఈ వెర్టిసెస్ కాకుండా మిగిలిన రెండు వెర్టిసెస్ యొక్క యాంగిల్స్ ఇవ్వాలి. ఇచ్చినట్టయితే మనకి ఈ యాంగిల్ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ బై 2 చేస్తే మనకు ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఓకే.